మనం chandramukhi fashionsకి అయితే వచ్చేసాము అండి. నియర్ మనకి మూర్తి ఫ్యాషన్స్ దగ్గరలో ఉంటుందండి chandramukhi fashions. మనకి పైన కూడా ఉంటుంది అండ్ అలాగే మనకి కింద కూడా షాప్ అయితే ఉంటుందండి. ఎప్పుడు కస్టమర్స్తో ఇలా బిజీ బిజీగా ఉంటుందండి షాప్ అయితే. Number of models, saris, complete family shopping అండి ఇది. మీకు ఇక్కడ చూసుకోవచ్చు మీరు saris, daily wear tops, western wear tops, ఇలా అన్ని మోడల్స్ అయితే ఉంటాయండి. సో మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఏ ఉంటాయి కాబట్టి ఇలా శారీస్, రెగ్యులర్ ఆఫర్స్, అప్డేట్స్ అన్నీ ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే chandramukhi fashionsకి అయితే వచ్చేసామండి. మన ఫస్ట్ వీడియో టాప్స్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీరందరూ బాగా ఆదరించినందుకు thank you అండి. మళ్ళీ నేను సెకండ్ వీడియో మీకోసం మళ్ళీ షాప్ నుంచి న్యూ స్టాక్ వచ్చేసింది. సో మీకు అప్డేట్ ఇవ్వడానికి అయితే వచ్చేసానండి. సో ఫస్ట్ సార్కి అయితే హాయ్ చెప్దాం. హాయ్ సార్, బాగున్నారా?
బాగుందండి.
సో ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి చూడండి, అసలు కలర్ కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. మీకు చూస్తే మాత్రం అసలుకి ఓకే ఫుల్ కలెక్షన్, అన్ని ఆఫర్కి శ్రావణ మాసానికి ముందే మనకి చంద్రముఖిలో ఆఫర్ అయితే వచ్చేసిందండి.
ఇది మొత్తం అండి టేబుల్స్ మీద మొత్తం అన్ని ఆఫర్ రేట్స్ వస్తాయి.
సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ మన ఫస్ట్ వీడియో మీకు వచ్చేసింది కదా, కలెక్షన్ చూసారు కదా, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది, సో
ఇది సైడ్ కట్స్ వస్తాయండి, ప్యూర్ రియాన్ వస్తుంది. రెండు కలిపి కేవలము టూ సెవెంటీ మాత్రమే. రెండు రెండు టాపులు
ఇది మనకి buy one get one offer కింద అండి. చాలా బాగుంటాయండి ఈ టాప్స్. ఇది L X L sir?
XL size, XL
X L size అండి. ఈ టాప్స్ వచ్చేసి మీకు రౌండ్ నెక్ వచ్చేసిందండి. డిజైన్ అయితే చూసారా, చాలా బాగుందండి. మనకి ఇట్లా సైడ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ మీకు బై వన్ గెట్ వన్ కింద అండి. ఒక్క టాప్ అయితే ఇవ్వరు, మినిమం టూ అయినా తీసుకోవచ్చా సార్?
ఇప్పుడు టూ తీసుకోవాలి.
మినిమం రెండు అయితే తీసుకోవచ్చు అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. స్కై బ్లూ కలర్ అండ్ అలాగే మనకి ఫోర్ కలర్ చార్ట్ వచ్చింది.
ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే, కలర్ చార్ట్ కూడా మీకు చూసుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ మీకు buy one get one offer అన్నమాట. మీరు రెండు టాప్స్ తీసుకుంటే మీకు వచ్చేసి టూ సెవెంటీ రూపీస్ మాత్రమే పడతాయండి. చాలా బాగున్నాయండి. ఇది వచ్చి మీకు ఎక్సెల్ సైజ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో మీకు కొంచెం ఇవి వచ్చేసి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ అండి.
దాంట్లో సన్న లైన్స్ వస్తుంది, దాంట్లోనే రియాన్ క్వాలిటీ వస్తుంది.
ఈ రేయాన్ టాప్స్ అంటే చాలా బాగుంటాయండి. మనం ఎట్లా వాష్ చేసుకున్నా కానీ టాప్స్ అయితే మీకు బాగుంటాయి. ఇందులోనే ఇంకొక కలర్ అండి, సన్న డిజైన్.
దీంట్లో సిక్స్ కలర్స్ వస్తాయి.
ఇందులో మీకు సిక్స్ కలర్ చార్ట్ వచ్చిందండి. కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇవన్నీ బై వన్ గెట్ వన్ అండి. అందుకే నేను ప్రతిసారి చెప్తున్నా, కేవలం రెండు వందల డెబ్బై రూపాయలకేనండి. మినిమం టూ పర్చేస్ చేయాలి. హోల్సేల్ గా కావాలంటే మొత్తం తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. ఇది ఇంకా బాగుందండి, పింక్ కలర్, చక్కగా చిన్న ఫ్లవర్స్ అండి, చాలా బాగుంది.
ఇది ఒక మోడల్ అండి, సన్న ఫ్లవర్స్ వస్తాయి. బటన్స్ కూడా టూ బటన్స్ వస్తాయండి. ప్యూర్ రియాన్ వస్తుంది.
మనకి మనకి ఫ్రంట్ అయితే చూసారా, చక్కగా బటన్ స్టైల్ అయితే ఇచ్చారు. మనకి హ్యాండ్స్ వచ్చేసి వీటన్నిటికీ కూడా మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయండి. ఈ పింక్ కలర్ టాప్ కలర్ కూడా చాలా బాగుందండి. ప్రతి దానికి మీకు కలర్ ఆప్షన్ అయితే బాగుందండి.
దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
అన్ని ఫైవ్ కలర్స్ వచ్చేసాయి. అన్ని కూడా మీకు మెయిన్ కలర్స్ అండి. కలర్ చార్ట్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా సింపుల్ గా వచ్చిందండి.
ఇది ఒక ఇది ఒక మోడల్. ఇది కూడా సైడ్ కట్స్ వస్తుంది.
చిన్న డిజైన్ అన్నమాట, చాలా బాగుంది. మొత్తం అంతా టాప్ ఆల్ ఓవర్ అంతా మనకి చిన్న సన్న లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. మనకి సేమ్ రౌండ్ నెక్ వచ్చేసిందండి. హ్యాండ్స్ వచ్చి ఓకే, డబుల్ ఎక్స్ఎల్ వచ్చిందండి.
ఇది డబల్ ఎక్స్ఎల్ వస్తుంది
ఇవన్నీ మీకు సైడ్ కట్స్ అండి. ఇవన్నీ హెవీ రేయాన్ అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ప్రతి దానికి ఈరోజు చూపించే ప్రతి ఐటమ్ కూడా మీకు కలర్ చార్ట్ అయితే చూసుకోవచ్చు. కలర్ చార్ట్ చాలా బాగుంది అండి. ఇక్కత్ అండి, అసలు ఇక్కత్ అంటే చాలా బాగుంటాయి అండి. అసలు ఈ టాప్స్, ఇక్కత్ టాప్స్ మీ మీకు కావాలంటే లెగ్గిన్ కావాలన్నా సరే, మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు లెగ్గిన్ కావాలన్నా సరే చక్కగా వాళ్ళే పేరప్ చేసి ఇవ్వమన్నా పేరప్ చేసి ఇస్తారు కదా సార్.
ఇస్తానండి.
లెగ్గిన్ కావాలన్నా కానీ మీ సైజ్ మెన్షన్ చేస్తే
కేవలం టూ తీసుకోవాలండి, మినిమం టూ తీసుకోవాలి.
మినిమం టూ తీసుకోవాలండి. కలర్స్ కూడా కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి.
ఇప్పుడు దీంట్లో ఒకటి, దీంట్లో ఒకటి అలా అవైలబుల్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే, అలాంటి ఆఫర్ కూడా ఉందంటండి. మీరు సేమ్ ఒకే దాంట్లో టూ తీసుకోలేమనుకుంటే ఇందులో ఒక మోడల్, ఇందులో ఒకటి కావాలన్నా కానీ వాళ్ళు చక్కగా ఇస్తారండి. మీకు ఇబ్బంది అయితే ఏం లేదు. కేవలం రెండు వందల డెబ్బై రూపాయలకి బై వన్ గెట్ వన్ అండి. మినిమం టూ తీసుకోవాలి. మీరు బల్క్గా కావాలన్నా తీసుకోవచ్చు.
అన్నీ ఎక్సెల్లో వస్తాయండి. ఎక్కువ సైడ్ కట్స్ మొత్తం.
ఇవన్నీ మీకు ఎక్సెల్ సైజ్ అండి. ఈ ఎక్సెల్ సైజు మీకు నెక్ దగ్గర చూడండి, చక్కగా చిన్నగా మన వైట్ కలర్ తో లేస్ తో చిన్న హైలైట్ అయితే ఇచ్చారండి. హ్యాండ్స్ కూడా మీకు సేమ్ అదే విధంగా జెరీ లైన్స్ అయితే వచ్చింది.
దీని సెకండ్ సెకండ్ బటన్స్ ఇస్తారు, రెండు రెండు బటన్స్ ఇచ్చి
మనకి చక్కగా బటన్ సిస్టమ్ అయితే వచ్చేసింది. ఇవన్నీ ఓపెన్ బటన్స్ కాదండి, షో బటన్స్. సైడ్ అన్ని కట్స్ ఏనండి.
దీంట్లో ఫోర్ కలర్స్ కలర్
ఇందులో కలర్ చార్ట్ అయితే మీకు చూడొచ్చు. ప్రతి దానికి కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఎవరు వీడియోని మిస్ అవ్వద్దు. ఒక్కసారి మనం స్కిప్ చేసామంటే మోడల్స్ మిస్ అయినట్టే. సో ఈ రోజు కలెక్షన్ అంతా కలర్ఫుల్ గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఎక్సెల్ అయినా సార్?
ఎక్సెల్ అండి, ఒక నిమిషం.
ఎక్సెల్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. సేమ్ మనకి ఫ్రంట్ వచ్చేసి బటన్ సిస్టమ్ వచ్చిందండి. మనకి రౌండ్ నెక్, హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్, మనకి సైడ్ కట్స్ అయితే వచ్చేసాయండి. ఇది కూడా మీకు double X L X L sir?
X L X L వస్తుంది,
X L సైజే. ప్రతి దానికి కలర్ చార్ట్ అవైలబుల్ ఉందండి. సో మీకు నచ్చిన మోడల్ని మేము ప్రతిదీ కొంచెం స్లోగానే తీస్తున్నాను కాబట్టి మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టుకోవచ్చండి. మీకు సేమ్ మీకు నచ్చిన టూ మోడల్స్, ఎనీ టూ మోడల్స్ని మీరు తీసుకోవాలండి. మినిమం టూ తీసుకుంటేనే మనకు ఆఫర్ అయితే వస్తుందండి, లేదంటే మీకు ఎక్స్ట్రా అయితే పడుతుంది. మినిమం టూ తీసుకోవాలండి. టూ సెవెంటీ రూపీస్కే మనకి టూ టాప్స్ వస్తున్నాయండి. చాలా బాగున్నాయి టాప్స్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ టాప్ అయితే బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా సింపుల్ డిజైన్ అనమాట. ఇవన్నీ మనం రెగ్యులర్ వేర్ యూసింగ్ కి చాలా బాగుంటాయండి.
డబుల్ ఎక్సెల్ వస్తుందమ్మా దీంట్లో.
డిజైన్ అయితే డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుందండి. సేమ్ మనకి ఫ్రంట్ అయితే బటన్స్ వచ్చినాయి. ఇందులో కలర్ చార్ట్ అయితే చూసుకోవచ్చు. ప్రతి దానిది కలర్ చార్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. శ్రావణ మాసానికి పర్ఫెక్ట్ కలర్ మ్యాచింగ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఒక్కసారి లోకల్ వాళ్ళైతే మన చంద్రముఖి ఫ్యాషన్స్ కి అయితే మాత్రం ఫాస్ట్ గా వచ్చేసేయాలండి. ఎందుకంటే టాప్స్ మాత్రం కలెక్షన్ అంత బాగుందండి. Yellow colour, yellow and maroon combination అండి. కాంబినేషన్స్ అయితే కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇందులో ఇంకో కలర్ చార్ట్ వచ్చేసి ఇవన్నీ మీకు బై వన్ గెట్ వన్ అండి.
కలర్స్ అండి, దాంట్లో కలర్స్
సో ఎర్లీగా బుక్ చేసేసుకోవాలండి. ఆ ఐటమ్ అయిపోయిన తర్వాత అయితే మన దగ్గర రాదు కాబట్టి సో వీడియో రిలీజ్ అయిన వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఫాస్ట్ గా బుక్ చేసేసుకోవాలండి. ఐటమ్స్ అంతా బాగున్నాయి కాబట్టి.
నెక్స్ట్ వచ్చేసి మనకి జాస్మిన్ డిజైన్ అయితే వచ్చిందండి.
చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి.
ఇదంతా చిన్న ఫ్లవర్స్. ఈ టాప్స్ అన్ని మనకి రెగ్యులర్ వేర్ కి చాలా బాగుంటాయండి. మనం ఈజీగా ఫైవ్ సిక్స్ టాప్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చండి. ఇవన్నీ మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, రేయాన్ క్వాలిటీ అనమాట. చాలా బాగుంటుందండి. రేయాన్ టాప్స్ అంటే మీకు క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ చాలా తక్కువ ప్రైజెస్కే మనకి శ్రావణ మాసానికి ఆఫర్ కింద చాలా తక్కువ ప్రైజెస్కే ఇచ్చేస్తున్నారండి.
ఫోర్ కలర్స్ వస్తాయి మనకి.
సో ఎవ్వరు వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి అసలు కలెక్షన్ చూస్తే మాత్రం మనం తీసుకోకుండా ఉండలేమండి. చూసారా, మనకి జామెట్రీ డిజైన్ అయితే వచ్చేసిందండి.
ఇది మోడల్ డిజైన్ కూడా మోడల్గా ఇస్తాడండి.
పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ వచ్చినాయండి. మీకు చూసుకోవచ్చు, ఇక్కడ నేను మెజర్మెంట్ చూపిస్తున్నాను చూసారా. ఫిట్టింగ్ అయితే మాత్రం ఎక్సెల్ సైజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అండి.
ఎక్సెల్ సైజ్ వస్తుంది.
మనకి లూజ్ అవడం ఎక్కడ మనకి ఫిట్టింగ్స్ అనేది పర్ఫెక్ట్ గా ఉండాలండి. ఇందులో కలర్ చార్ట్ కూడా మీకు చూసుకోవచ్చు. ఇందులో కలర్ చార్ట్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని మీకు buy one get one buy one get one offer అండి. సో ఎవ్వరు లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోవాలండి. మీకు లెగ్గిన్స్, చున్నీస్ ఏవి కావాలన్నా చక్కగా పేరప్ చేసి ఇస్తారు.
మీకు వచ్చేవాటికి ఓన్లీ టూ కలర్స్ మాత్రమే వస్తాయండి.
Only two colours.
design కూడా చాలా బాగుంటుంది.
Okay, చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం మీరు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
ఇప్పుడు బాగా ట్రెండ్ అనమాట ఈ డిజైన్.
అన్ని సైడ్ కట్స్ వచ్చేసాయి. మన రెగ్యులర్ వేర్ యూజింగ్ కి ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైతే మాత్రం చాలా తక్కువ ప్రైస్ లో మనం తక్కువ బడ్జెట్ లో ఎక్కువ షాపింగ్ అనమాట మన chandramukhi fashions అంటే.
pure rayon కూడా వస్తుందమ్మా. ప్యూర్ రియాన్ కూడా మంచిగా కూడా బాగుంటుంది.
ఓకే, ఇవన్నీ చూసుకున్నారు కదా, మీకు క్లాత్ అయితే చూసుకోవచ్చు అండి. ప్యూర్ రేయాన్ అనమాట. ఇవి మీకు డైలీ వైజ్ పర్పస్ కి చాలా బాగుంటాయండి. అన్ని చాలా తక్కువ తక్కువ ప్రైజెస్ కే పెట్టేశారు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేసుకోవద్దు.
సంథింగ్ ఏంటంటే చాలా మంది కూడా ఓ మేము ఫుల్ బిజీగా ఉన్నాము, అది ఉన్నాము, అది ఉన్నాము ఉండదు. మనకి ఎప్పుడు కస్టమర్ ఫోన్ కోసమే మనం ఎదురు చూస్తా కూడా మంచి మంచి మోడల్స్ ప్రతి వారం వారానికి కూడా కాదు, ప్రతి టూ డేస్ కూడా మళ్ళీ ఐటమ్స్ కూడా మారిపోతూ ఉంటాయి మన దగ్గర.
ఓకే, మీకు
చాలా మంది అంటా ఉంటారు మేము ఫుల్ బిజీగా ఉన్నాము, మేము చూపించలేకపోతున్నాము, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అలాంటి మాటలు చెప్పు. మన దగ్గర ఐటమ్ ఉంటుంది, దాని గురించి మోడల్స్ ఉంటాయి, మంచి మంచి ఐటమ్ ఉంటుంది. ప్రతి టూ డేస్ కూడా వేరు వేరు మోడల్స్ కూడా మారిపోతాయి.
ఓకే కష్ట ఓకే ఎవ్రీ టూ డేస్ కు కూడా మీకు అప్ టు డేట్ మోడల్స్ అయితే వస్తాయండి. చాలా బాగుంటాయండి. వీళ్ళ దగ్గర టాప్స్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంటది. నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. ఎవ్రీ టూ డేస్ కి మీకు ఫ్రెష్ స్టాక్ అయితే వస్తుందండి.
దీంట్లో టూ కలర్స్ వస్తాయి ఓన్లీ.
ఇది అన్ని కూడా ఇప్పుడే వచ్చేసిందండి స్టాక్. సో వెంటనే మనకి ఫస్ట్ వీడియో అనమాట. సో లేట్ చేయొద్దండి. మళ్ళీ కలెక్షన్ అయిపోయిందంటే మాత్రం ఆ ఆఫర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ఆఫర్ ఉన్నప్పుడే యూజ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా అసలు ఎంత క్లాసీగా ఉన్నాయో చూడండి. అసలు డిజైన్స్ అయితే మాత్రం మామూలుగా లేవండి.
మోడల్ కూడా చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది, క్వాలిటీ కూడా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ కూడా.
క్వాలిటీ వైజ్ కూడా మీకు స్మూత్ గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే మాత్రం బాగుందండి. ఇవన్నీ మనకి శ్రావణ మాసం కింద ఆఫర్స్ ఇవ్వాలి మన మహాలక్ష్ములకి అని చెప్పేసి చాలా తక్కువ ప్రైస్ లో buy one get one offer కింద వచ్చేసినాయండి.
ఫోర్ కలర్స్ వస్తాయండి దీంట్లో.
కలర్ చార్ట్ అయితే మాత్రం మీకు కలర్ఫుల్ గా ఉందండి. చాలా బాగున్నాయండి. అసలు ఎవరు మిస్ అవ్వద్దండి. డిజైన్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉందండి. ప్రతి దాని కలర్ చార్ట్ అయితే మీరు చూసుకోవచ్చు. ప్రతి దాని కలర్ చార్ట్ కూడా మీకు కలర్ఫుల్ గా ఉంది. సో అసలు మనం తీసుకోకుండా ఉండలేమండి. ఈ టాప్ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి నాకైతే మాత్రం. చూడండి, మనకి హ్యాండ్స్ కూడా చక్కగా ఇలా బటన్ ఇచ్చారండి.
ఫుల్ హ్యాండ్స్ వస్తుంది.
ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు, విత్ బటన్ కూడా వచ్చింది. మీరు చూసుకున్నట్టయితే చూసారా, మనకి ఈ రేంజ్ లో ఇలాంటి టాప్స్ అనేది మనకు మార్కెట్లో ఎక్కడ దొరకవండి. కేవలం buy one get one two seventy రూపీస్కి.
దీంట్లో వచ్చేవాడుగా మనకు four colours వస్తాయండి.
ఇందులో కలర్ చార్ట్ కూడా బాగుంది. ఇవన్నీ బై వన్
మనకి ఇప్పుడు మనప్పుడు మనం ప్రతి ఐటెంలోనూ మీరు చూస్తారు కదా, దీంట్లో దీంట్లో ఒకటి కావాలి, దీంట్లో ఒకటి కావాలి, అలా అయినా కూడా కంపల్సరీగా ఇస్తాను. ఇవే కాకుండా మంచి మంచి మోడల్స్ కూడా ప్రతి వీక్లీకి and two times three times వేరు వేరు మోడల్స్ మారిపోతూ ఉంటాయి మన దగ్గర.
video ఎవ్రీ వీక్ మనకి టూ టు త్రీ అనేవి కలెక్షన్ అనేది ఫ్రెష్ కలెక్షన్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ స్టాక్. చాలా కలర్ అసలు కలర్ కాంబినేషన్స్ చూస్తే మాత్రం తీసుకోకుండా ఉండలేమండి. అంత బాగుంది, అంత వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కస్టమర్స్ ను ఉద్దేశించి ఇంత తక్కువ ప్రైస్కే పెట్టేశారండి. మనం బయట ఇవే టాప్స్ తీసుకుంటే
ఇది ఇదే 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 ప్రైస్కి మళ్ళీ వర్క్ వచ్చే మోడల్స్ కూడా ఇవన్నీ
అసలు దొరకవండి మనకి ఈ అంత తక్కువ కాస్ట్ లో.
వర్క్ కూడా వస్తుంది.
చూసారా, మీకు వర్క్ కూడా వచ్చేసిందండి. ఇవన్నీ కూడా మీకు ఇది కూడా అంతేనా, సేమ్ ప్రైస్ కేవలం టూ సెవెంటీకే మనకి ఈ టాప్స్ అన్నీ అండి.
సేమ్ ప్రైస్ టూ సెవెంటీకి టూ. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్సే ఉన్నాయి.
మీరు చూసుకోవచ్చు రెండు వందల డెబ్బై రూపాయలకి.
ఎక్సెల్ ఇవి త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
ఇవి ఎక్సెల్ సైజ్ అండి. త్రీ కలర్స్. ఫాస్ట్ ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోవాలి.
ఓకే,
నెక్స్ట్ కలెక్షన్ అయితే చూస్తే మాత్రం అసలుకి ఈ రోజు కలెక్షన్ చూస్తే మనం కళ్ళు తిప్పుకోలేకుండా ఉన్నాయండి. అసలు కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి నైరా కట్ స్టైల్ వచ్చిందండి. నైరా కట్ అయితే చాలా మంది ఇష్టపడతారనమాట. ఇందులో కూడా మీకు థ్రెడ్ వర్క్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి pink colour and white colour and అలాగే మనకి వర్క్ కూడా చాలా బాగా వచ్చిందండి. విత్ అడ్జస్టబుల్ థ్రెడ్స్ వచ్చాయండి మీకు. ఇది వచ్చి నైరా కట్ స్టైల్ అండి. ఈ సైజ్ ఏంటి సార్?
ఇది ఎక్సెల్ సైజ్ అమ్మా.
ఎక్సెల్ సైజు
రెండు టాప్లు కేవలము ఫోర్ నైంటీ నైన్ మాత్రమే.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు టాప్స్ అంటండి. సో మన వాళ్ళైతే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి.
కలర్స్ కూడా కలర్స్ కూడా
అసలు కలర్ కలర్స్ చూసుకోవచ్చండి. మీకు ఇక్కడ అసలు కలర్ ఆప్షన్ అయితే మాత్రం చాలా బాగా వచ్చేసిందండి. ఈ రోజు కలెక్షన్లో మాత్రం కలర్ కాంబినేషన్స్కి మాత్రం అస్సలు తీసుకోకుండా ఉండలేమండి, ఎంత బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి అసలు షిబోరి షిబోరి వచ్చేసిందండి.
నెక్స్ట్ డిజైన్ సైడ్ కట్స్ వస్తుందండి.
అసలు ఈ డిజైన్స్ అయితే మాత్రం మనకి ఆల్ ఓవర్ అంతా మనకి రోజ్ ఫ్లవర్స్ వర్క్ అయితే వచ్చేసిందండి.
కింద దాకా వర్క్ లాగా వస్తానే ఉంటుంది.
ఇది వచ్చి మీకు థ్రెడ్ వర్క్ అండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ కూడా వచ్చేసింది వర్క్ మనకి షిబోరి అండి. చాలా బాగుంది. White and pink colour with వచ్చేసి మీకు సైడ్ కట్స్ అండి. నేను ప్రతి టాప్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ తీసేసుకొని మీకు నచ్చిన ఐటమ్ ని ప్లేస్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ కూడా ఎందుకంటే ఇంత క్లియర్ గా చూపిస్తున్నానంటే స్క్రీన్ షాట్ తీసుకోవాలంటే మళ్ళీ మాకు కలర్స్ కొంచెం ఒక నిమిషం కూడా ఉండట్లేదని ఇబ్బంది లేకుండా ప్రతిదీ మీకు క్లియర్ గా చూపిస్తున్నానండి.
ఫోర్ కలర్స్
కలర్ చార్ట్ కూడా మీకు చాలా బాగుంటుందండి. చక్కగా ఫోర్ అయినా తీసుకోవచ్చు బల్క్గా. లేదు మాకు ఒకటి కావాలి అంటే ఇవ్వరండి, మినిమం టూ తీసుకోవాలండి. మినిమం టూ తీసుకుంటేనే ఫోర్ నైన్టీ నైన్కి మనకు వచ్చేసి టూ అండి. మీరు ఎనీ టూ తీసుకోవచ్చు. ఈ మోడల్ ఒకటి, ఇంకో మోడల్ ఒకటి, అలాంటి ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి ఈజీగా తీసుకోవచ్చండి. ఒకే మోడల్లో టూ తీసుకోవాలన్నా కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యేవాళ్ళు ఇలా మోడల్కి వచ్చేసి ఒక్కొక్కటైనా తీసుకోవచ్చు. ఇది నెక్స్ట్ ఎల్లో కలర్
ప్యూర్ రియాన్ వస్తుందమ్మా, మెత్తగా ఉంటుంది. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. సైడ్ కట్స్ వస్తుంది.
మీకు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు అంటే క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. చూసారా అసలు ఎక్కడ మనకి వాష్ చేసుకున్నా కానీ కొంచెం క్లాత్ ఏమంటే ముడుచుకుపోతే అలా ఏమి ఉండదండి. క్లాత్ వైజ్ అయితే మాత్రం రేయాన్ అండి, హెవీ రేయాన్. ఇవన్నీ మీకు శ్రావణ మాసం ఆఫర్ కిందే కదా సార్ ఇంత తక్కువ ప్రైజెస్కే మనకి ప్రైజెస్ అనేది రివీల్ చేసేసారు. సో వర్క్ వచ్చేసిందండి హ్యాండ్స్ కూడా మీకు ఇందులో కూడా మీకు okay only three colours.
Colours three colours only. వీటిలో colours అయిపోతే మళ్ళీ వేరే కలర్స్ నేను ఇవ్వలేను, ఇంకో ఉన్నంత వరకే.
ఓకే ఆఫర్ అండి ఇది. ఇది వచ్చేసి మీకు శ్రావణ మాసానికి స్పెషల్ ఆఫర్ కింద పెట్టారు సార్. మళ్ళీ టూ త్రీ డేస్ అయిన తర్వాత కలెక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు ఫొటోస్ పెట్టి సేమ్ కావాలంటే కష్టం అండి. సో కలెక్షన్ ఉన్నంత వరకే ఇవ్వగలుగుతారు కాబట్టి సో మీకు కావాలి నచ్చింది అనుకున్న వాళ్ళు ముందుగానే స్క్రీన్ షాట్ తీసి వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవాలండి. మళ్ళీ అయిపోయిన తర్వాత అదే ఆఫర్కి రావు, అవే టాప్స్ ఉండవు.
ఇది ఆర్యా కట్ వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసి అసలు ఇది చూడండి, మీకు ఇక్కత్ డిజైన్ వచ్చింది.
లోపల హ్యాండ్స్ ఉంటాయి, హాఫ్ హ్యాండ్స్.
ఇక్కత్లో ఆలియా కట్ వచ్చేసిందండి. మీకు వర్క్ అయితే చూసుకోవచ్చు, నేను వర్క్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నా. అసలు వర్క్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుందండి ఇక్కత్ డిజైన్. అసలు టాప్స్ అయితే మాత్రం మామూలుగా లేవండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయినా కానీ క్లాత్లు అయినా మోడల్స్ అయినా ఈరోజు మోడల్స్ అన్నీ సూపర్ అంటే సూపర్ మోడల్స్ అండి.
కలర్ఫుల్ కలర్స్ అన్నమాట.
ఇందులో కూడా మీకు వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్.
పెట్టే
నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ అండి, ప్యూర్ వైట్ కలర్. మనకి శ్రావణ మాసాలో కొంతమంది ప్యూర్ వైట్ కూడా ఇష్టపడతారండి, లేదంటే మనకి అకేషన్స్ కైనా మోస్ట్ వైట్ ఇష్టపడతారు.
మనం కింద మొత్తం కూడా వస్తుందండి.
మనకి ఓకే మనకి సైడ్ కట్స్ అయితే వచ్చేసాయండి.
వర్క్ కూడా మొత్తం కూడా వస్తుంది.
వర్క్ కూడా మీ దగ్గర నుండి చూసుకోవచ్చు, వర్క్ కూడా చాలా బాగుంది. మనకి హ్యాండ్ కి వచ్చింది అండ్ అలాగే మనకి చెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి హెవీ వర్క్ అయితే వచ్చేసింది అండి. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ వర్క్ కంటిన్యూ అయింది. ఇవన్నీ కూడా మీకు ఫోర్ డబల్ నైన్ కి టూ టాప్స్ అండి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ గా ఉందండి. ప్రతిదీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఈ రోజు డిజైన్స్ అన్ని కూడా ఏ ఒక్కటి సేమ్ డిజైన్ కాదు, ప్రతిదీ మీకు డిజైన్స్ అయితే మాత్రం.
దీంట్లో కలర్స్ కూడా అన్ని dark colour chart, white.
ఓకే ఇందులో మీకు colour Combinations కూడా ఉన్నాయంటండి. Black colour, purple colour and colour chart అయితే మాత్రం అసలు మీరు అన్ని డార్క్ కలర్ చార్ట్లేనండి. సో మెహందీ కలర్ అండి అండ్ అలాగే వైట్ కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ మనకి ఆ శ్రావణ మాసం ఆఫర్ కింద మాత్రమే ఈ ఆఫర్ వస్తుందండి. తర్వాత మళ్ళీ ఇవి ఐటమ్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. సో ఫాస్ట్ బుకింగ్ అయితే చేసుకోవాలి. ఆ ఐటమ్ అయితే ఇప్పుడే వచ్చింది కాబట్టి నేను వెంటనే మీకు వీడియో అయితే ఇచ్చేస్తున్నానండి.
ఇది కూడా వర్క్ అండ్ కింద డిజైన్ కూడా వస్తుంది.
సో ఎవరు మిస్ అవ్వద్దు. ఓకే నెక్స్ట్ అయితే చూసుకోవచ్చు. అసలు మీరు ఈ డిజైన్ అయితే చూడండి, మనకి ఫోర్ డబల్ నైన్ కి ఈ రేంజ్ లో ఇంత మంచి టాప్స్ వస్తాయండి. హెవీ వర్క్ వచ్చేసింది అండి. అలాగే హ్యాండ్స్ కూడా వచ్చింది. ఆల్ ఓవర్ అంతా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్. కాలేజ్ గోయింగ్ వాళ్ళైతే మాత్రం చాలా బాగా ఇష్టపడతారండి ఇలాంటి టాప్స్. ఇవి మనకి పెద్ద సైజులో డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయండి.
వేరే మోడల్స్ లో వస్తాయి. ఇదే మోడల్ అయితే రాదు, వేరే మోడల్స్ లో కూడా డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది.
ఓకే ఓకే ఓన్లీ మనకి ఎక్సెల్ ఎల్.
ఇప్పుడు అన్ని ఎక్స్ఎల్.
ఓకే ఇవన్నీ మీకు ఓన్లీ ఎక్సెల్ సైజెస్ ఏనండి. నేను చూపించే మొత్తం కూడా మీకు డబుల్ ఎక్సెల్ కావాలి అంటే కొంచెం మోడల్ అయితే చేంజ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా ఎక్సెల్ సైజేనండి.
లోపల హ్యాండ్స్ ఉంటాయి, అంబ్రెల్లా కటింగ్ ఎక్స్ఎల్
ఎక్సెల్ మనకి బాందిని డిజైన్ అయితే వచ్చేసిందండి. మనకి హ్యాండ్స్ ఓకే, బాందిని డిజైన్ మీకు నెక్ పార్ట్ అయితే చూసుకోవచ్చు.
ప్రింట్ కూడా వస్తుంది బాగా.
నెక్ పార్ట్ వర్క్ కూడా చాలా బాగుందండి. అలాగే మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలాగ నాట్స్ అయితే ఇచ్చేసారు మనం ఫ్రంట్ నాట్స్ చేసుకోవడానికి. అలాగే అడ్జస్టబుల్ థ్రెడ్స్ ఇచ్చారండి. మనకి బాందిని డిజైన్ కి మనకి విత్ పంచదార స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా మీకు చక్కగా మీరు ఎనీ టూ తీసుకోవచ్చు అండి, ఎనీ టూ తీసుకోవచ్చు.
ఫోర్ కలర్స్ అండి మీకు.
కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి ఎనీ టూ పిక్స్ తీసుకోవచ్చు అండి. ఎనీ టూ మీకు మోడల్కి ఒకటి చొప్పునైనా తీసుకోవచ్చు అండి. ఇవన్నీ మీకు ఎక్సెల్ సైజెస్ అండి. డబుల్ ఎక్సెల్ కావాలి అన్నా కానీ వేరే మోడల్స్ అయితే ఉంటుందండి. నేను ఆ వీడియో కూడా మీకు ఇక్కడ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈరోజు చూపించేవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజెస్. ఎక్సెల్లో ఇవి ఎక్సెల్ సైజెస్.
ఎక్సెల్ ఎక్సెల్
ఎక్సెల్లో మనకి కట్స్ వచ్చినాయి అండి. ఇది కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఈ రోజు డిజైన్స్ అన్ని మీరు చూసుకోవచ్చు. ప్రతిదీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్. మనకి నెక్ పార్ట్ అయితే వర్క్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి నెక్ పార్ట్ వర్క్ అయితే చూసారా, multi colour thread work వచ్చింది.
side cuts వస్తుంది. ఇది కూడా ఈ డిజైన్ కూడా ఈ గోల్డ్ ప్రింట్ కూడా పోదండి, చాలా కంపెనీ ఐటమ్ అనమాట ఇదంతా.
ఓకే, ఇది అనేది మనకి ఈ ప్రింట్ అనేది మనకి వాషబుల్ ఏనండి. మళ్ళీ కలర్ పోవడాలు, ఆ పెయింటింగ్ పోవడాలు అలా ఏమి ఉండదు.
దీంట్లో వచ్చడం మొత్తం వైట్ మీద ఫ్లవర్స్ మారుతూ ఉంటాయి కలర్ చార్ట్.
ఓకే, ఇందులో మీకు కలర్ చార్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ మీద వేరే వేరే డిజైన్ అయితే మారుతుందండి. ఫ్లవర్ అది కలర్ కాంబినేషన్ అయితే కొంచెం డిఫరెంట్ గా ఉంది, కానీ బాగున్నాయండి. ఓవరాల్ లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. టాప్స్ ఇవన్నీ కూడా మీకు ఎనీ టూ తీసుకోవాలండి, ఒక్కటైతే ఇవ్వరు అసలు. ఈ టాప్ అయితే చూడండి, హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి. చాలా బాగున్నాయండి. వర్క్ చూసారా, గ్రీన్ కలర్ కి మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి.
ఇక్కడ స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి.
సో స్టోన్ వర్క్ వచ్చిందండి. టాప్ ఓవరాల్ అంతా మీకు స్టోన్ వర్క్ వచ్చేసింది. ఇవి కూడా మీకు ఎక్సెల్ సైజ్ అండి. అలాగే మనకి బోర్డర్ కూడా సేమ్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ ఆల్ ఓవర్ అంతా మనకి వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసాయండి. ఇందులో కలర్ చార్ట్ కూడా వచ్చేసి మీకు మెహందీ కలర్ అండ్ అలాగే పింక్ కలర్ అండి. కలర్ చార్ట్ వైజ్ కూడా బాగున్నాయి. డిజైన్స్ అన్ని బాగున్నాయి. నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మార్కెట్ లో ఇంకా మనకి రిలీజ్ అవ్వలేదండి డిజైన్స్ అన్ని కూడా ఫ్రెష్ అన్నమాట. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు.
ఇది కూడా మనకి డిఫరెంట్ వర్క్ వస్తుందండి. ముందు ఫ్రంట్ వర్క్ వచ్చేవాడికి డిఫరెంట్ వర్క్ వస్తుంది.
ఏ ఇవన్నీ మీకు ఎక్సెల్ సైజెస్ లో హెవీ వర్క్ అండి. శ్రావణ మాసానికి మనం ఈజీగా ఒక టెన్ టాప్స్ తీసుకున్నా కానీ తక్కువ ప్రైస్ ఏనండి. ఎందుకంటే అంత తక్కువ ప్రైజెస్ అయితే వస్తున్నాయండి మీకు. ఇవన్నీ కూడా side cuts with three fourth hands అండి. టాప్ అయితే చూసు ఇందులో కలర్ చార్ట్ వచ్చేసి మాకు త్రీ కలర్ చార్ట్ అయితే వచ్చింది.
దీంట్లో వచ్చేవాడికి త్రీ కలర్స్.
Maroon colour and blue colour వచ్చేసింది అండి. కలర్ చార్ట్
మెయిన్ ఈ వర్క్ వచ్చేవాడికి మనకు బాగా డిఫరెంట్గా ఉంటుందండి.
చూసుకున్నారు కదా, మీకు వర్క్ అయితే కూడా చూడండి చాలా డిఫరెంట్ గా అయితే వచ్చేసిందండి. లుక్ వైజ్ అయితే మాత్రం బాగుంది. ఫ్రంట్ హెవీ వర్క్ వచ్చిన టాప్స్ ఎనీ టూ టాప్స్ మీరు తీసుకోవచ్చు.
ఇది ఫ్రాక్ టైప్గా వస్తాయండి.
ఓకే, మనకి అంబరిల్లా టైప్ అయితే వచ్చిందండి. ఇది మనకి డిజిటల్ అనమాట. డిజిటల్ లో వచ్చింది. డిజిటల్ ప్రింట్ మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ వర్క్ అయితే వచ్చిందండి. సేమ్ మనకి ఫ్రంట్ అయితే ఇలా నాట్ అయితే ఇచ్చారు. మనకి హ్యాండ్స్ అనేది లోపల అయితే ఉంటాయండి. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ వచ్చేసి colour chart okay four colour chart అయితే ఉందండి.
four colours అండి.
ప్రతి దానికి కలర్ చార్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది. మీకు నచ్చిన మోడల్ ని స్క్రీన్ షాట్ తీసుకొని
దీంట్లో అయినా సరే టూ తీసుకోవచ్చు అమ్మా, మళ్ళీ చెప్తున్నాం. దీంట్లో అయినా ఇంకో మోడల్లో అయినా అట్లా ఎనీ టైం రెండు.
మీకు ఏదైనా ఏ ఏ టూ మోడల్స్ నచ్చినా సరే ఎనీ టూ అయితే తీసుకోవాలండి. సింగిల్ అయితే ఇవ్వరు. సేమ్ వేసుకోవాలి, మాకు సేమ్ ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళైతే చక్కగా ఈజీగా ఫోర్ అయితే తీసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైజే కాబట్టి. లేదు మాకు టూ కావాలి అన్న ఈ మోడల్ ఒకటి, ఈ మోడల్కి ఒకటి అలా కూడా ఇస్తారండి. మీకు ఎనీ టూ మోడల్స్ అయితే తీసుకోవాలి. మినిమం టూ పర్చేస్ చేసుకోవాలండి. ఎందుకంటే మోడల్స్ అన్నీ బాగున్నాయి, మనం ఏది తీసుకోవాలా అన్న కన్ఫ్యూజన్ అయితే ఉంటుందండి. ఇది కూడా వచ్చేసి మీకు చూసారా, ఈ టాప్ కూడా మనకి ఇక్కత్ అయితే వచ్చేసిందండి. మనకి పైన మనకి చెస్ట్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చింది అండి. అలాగే మనకి కింద బోర్డర్ కూడా సేమ్ అదే హెవీగా వచ్చిందండి.
ఇది కూడా హెవీగా ఇస్తాడండి, క్వాలిటీ కూడా హెవీగా ఇస్తాడు, స్మూత్ గా కూడా ఉంటుంది, హెవీగా ఇస్తాడు.
మీకు చూసుకోండి, క్లాత్ వైజ్ అయితే మాత్రం స్మూత్ గా ఉందండి.
ప్యూర్ రియాన్.
ఇవన్నీ మీకు ప్యూర్ రేయాన్ లో విత్ ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా మీకు ఎక్సెల్ సైజ్ ఏనండి?
ఎక్సెల్ అండి.
ఎక్సెల్ మనకి విత్ చూస్తే మనకి ఓకే, ఇందులో కూడా మీకు ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉందండి.
దీంట్లో కూడా ఫోర్ కలర్స్
కలర్ చార్ట్ అయితే మాత్రం సూపర్ అండి. సో ఇవన్నీ కూడా మనకి ఫోర్ డబల్ నైన్ కి మనం టూ టాప్స్ అండి. ఎనీ టూ అయినా తీసుకోవచ్చు, మోడల్కి ఒకటైనా తీసుకోవచ్చు. మినిమం టూ అయితే తీసుకోవాలండి. బల్క్గా కావాలన్నా ఇస్తారండి. మీరు ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
వస్తుంది, స్మాల్ వర్క్ వస్తుంది, చిన్న వర్క్ వస్తుంది,
ఓకే, బ్లాక్ మీద మనకి గోల్డ్ కలర్ వర్క్ అయితే వచ్చిందండి. సేమ్ వర్క్ చూసారా, మనకి gold colour work all over అంతా వర్క్ వచ్చిందండి.
చాలా సింపుల్ గా కూడా ఉంటుంది.
అలాగే మనకి కింద బోర్డర్ దగ్గర కూడా సేమ్ వర్క్ కంటిన్యూ అయిందండి. ఇవన్నీ మీకు సైడ్ కట్ టాప్స్, మనకి హ్యాండ్స్ కూడా సేమ్ మనకి చిన్న బోర్డర్ అయితే ఇచ్చారండి. ప్రతిదీ కూడా ఇక్కడ నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఎవరికి అర్థం కాలేని ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ప్రతిదీ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉందండి. ప్రతి దానికి కలర్ చార్ట్ అయితే ఉంటుంది. సో ఎనీ టూ అయితే తీసుకోవాలి.